బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశానుసారం దేవరుప్పుల మండల కేంద్రంలోని జనగామ సూర్యాపేట ప్రధాన రహదారి చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ధర్నా నిర్వహించిన బీఆర్ఎస్ జిల్లా నాయకులు పల్ల సుందర్ రామిరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఎకరాకు పదిహేను వేలు హామీ ఇచ్చి రైతుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తున్న రేవంత్ సర్కార్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. రైతుల ఓట్లతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి రైతు బంధు కోత పెట్టడం, రైతులను మోసం చేయడం తెగదన్నారు. రాబోయే రోజుల్లో రైతులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతు సంఘాల ఆధ్వర్యంలో రైతులను కూడగట్టుకొని నిత్యం రైతుల మధ్యలో వండుకుంటూ కొట్లాడాలా. ఈ ఆరు గ్యారంటీ అమలు కూడా ఇలా ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఈ కూటపు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇవాళ కోట్ల విలువ చేసే దేవరుప్పుల మండలంలో కామారెడ్డి కూడా మున్సిపాలిటీ గొల్ల గొల్లపల్లిలో కోట్ల విలువ చేసే భూములలో కొనే దిక్కు లేకుండా ఇలా ప్రతి ఒక్క రైతు ఓ పెళ్లి చేసుకుందామన్నా, ఒక ఫంక్షన్ చేసుకుందామన్నా, పిల్లల్ని చదివించుకుందామన్నా ఒక భరోసాగా ఉండే రియల్ ఎస్టేట్ కూడా ఈ కూటమి కాంగ్రెస్ వచ్చిన తర్వాత మోసం చేసి ఇలా నిత్యం ప్రజల మధ్యలో వండుకుంటా ప్రజల ప్రజల్ని పీడించుకుంటున్న కాంగ్రెస్ ని ఎండగట్టేదాకా మన పోరాటాలు, మన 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 విప్లవము, మనం చేసే పోరాటాలు ప్రజలకు బాసటగా నిలుచుకొని ఉండాలని చెప్పి ఈ రోజు ఈ పెద్ద ఎత్తున ఒక నైట్ నైట్ పిలుపునిస్తారని కూడా దయాకర్రావు గారు పిలుపునియంగానే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ప్రతి ఒక్క ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేదాకా మన బీఆర్ఎస్ పక్షాన రాష్ట్ర మన దయాకర్రావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఎకరానికి పదిహేను వేలు ఇచ్చేదాకా దశల వారీగా రైతులను కూడగట్టుకొని నిత్యం ప్రజలు వండుకుంటూ ప్రజల మధ్యలో వండుకుంటూ ఎకరా ఎట్లయితే అరవై శాతం రుణమాఫీ మన కొట్లాట ద్వారానే ఎట్లా తెచ్చుకున్నామో అట్లనే ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఒక పంటకి ప్రతి సంవత్సరానికి ఏడాదికి పదిహేను వేలు ఇచ్చేదాకా మన బీఆర్ఎస్ పార్టీ రైతు సంఘాల ఆధ్వర్యంలో రైతులను కూడగట్టుకొని నిత్యం రైతుల మధ్యలో వండుకుంటూ కొట్లాడాలా. ఈ ఆరు గ్యారంటీ అమలు కూడా ఇవాళ ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఈ కూటమి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇవాళ కోట్ల విలువ చేసే దేవరుప్పుల మండలంలో కామారెడ్డి కూడా మున్సిపాలిటీ గొల్ల గొల్లపల్లిలో కోట్ల విలువ చేసే భూములలో కొనే దిక్కు లేకుండా ఇవాళ ప్రతి ఒక్క రైతు ఓ పెళ్లి చేసుకుందామన్నా, ఒక ఫంక్షన్ చేసుకుందామన్నా, పిల్లల్ని చదివించుకుందామన్నా ఒక భరోసాగా ఉండే రియల్ ఎస్టేట్ కూడా ఈ కూటమి కాంగ్రెస్ వచ్చిన తర్వాత మోసం చేసి ఇలా నిత్యం ప్రజల మధ్యలో వండుకుంటా ప్రజల ప్రజల్ని పీడించుకుంటున్న కాంగ్రెస్ ని ఎండగట్టేదాకా మన పోరాటాలు, మన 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 విప్లవము, మనం చేసే పోరాటాలు ప్రజలకు బాసటగా నిలుచుకొని ఉండాలని చెప్పి ఈ రోజు ఈ పెద్ద ఎత్తున ఒక నైట్ నైట్ పిలుపునిస్తారని కూడా దయాకర్రావు గారు పిలుపునియంగానే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి.